లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ధనుర్లగ్న జాతకులకి సోమవారం ఏ హోరాకాలాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయం గురించి తెలుసుకుందాం. వీరికి సోమవారం రవిహోర ఉన్నత అధికారులను కలవడానికి కానీ రాజకీయ నాయకులను కలవడానికి కానీ వినియోగపడుతుంది. చంద్రహోర సమస్త శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. కుజహోర వ్యవసాయ శుభకార్యాలకి ఉపయోగించుకోవచ్చు. గురుహోర సమస్త శుభకార్యాలకి ఉపయోగపడుతుంది. బుధహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర సాధారణంగా అందరికీ కూడా శుభాలని కలగజేస్తుంది. అయితే ఈ ధనుర్లగ్న జాతకులకు మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శుక్రహోర కూడా సోమవారం శుక్రహోర ఈ ధనుర్లగ్న జాతకులకి వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శనిహోర కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది. అయితే దాన జపాదులకు కానీ పాత ఇనుము వస్తువులు కొనడానికి కానీ వినియోగించుకోవచ్చు. మొత్తంగా ఈ సోమవారం 2 గంటల సమయం మినహా మిగిలిన సమయం అంతా కూడా వీరికి శుభకరంగా ఉంటుంది. అందువలన ఈ బుధహోరా కాలంలోని శుక్రహోరా కాలంలోని అప్రమత్తంగా ఉండడం ఎంతైనా అవసరం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.